ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ రెండు జతల సేద్యపు ఎద్దులు అయితే ఉన్నాయి. చూద్దాం వీటి రేట్లు ఎంత ఉంటాయో. మరి వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా ఈ జత? 1,30,000 అడుగుతుండ్రు. ఇవి ఎంత అడుగుతుండ్రు? 1.20 అడుగుతుండ్రు. నీవే అడుగున్నావు? 1.35 అయితే ఇస్తావు. బాగోతాయా పని ఇట్లా? జబర్దస్త్ పోతాయి. ఈ జత ఎంత ఉంటుంది? 1.55 చెప్పుకొని చెప్తున్నావు. అడిగిరే వీటిని ఎవరన్నా? 1.28కి అడుగుతుండ్రు. ఇవి ఎంత వస్తాయి ఫైనల్? 1.45 అయితే ఇస్తావు. ఊరేది? పెద్ద పొరలా చిన్న పొరలా? చిన్న పొరల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా, నరసింహ. నెంబర్ చెప్పు. వ్యాపారం చేస్తారు. వీళ్ళతో ఎప్పుడు 3-4 జతలు అయితే ఉంటాయి. 9010724697 కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు మళ్ళీ.